ప్రత్యేక రాష్ట్ర కల దశాబ్దాల పోరాటాన్ని గుర్తించి తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ అన్నారు మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కిచ్చన లక్ష్మారెడ్డి. తుక్కుగూడ కార్యాలయంలో సోనియా గాంధీ డెబ్బై తొమ్మిదో పుట్టినరోజు సందర్భంగా కేఎల్ఆర్ సహా కాంగ్రెస్ నేతలు సంబరాలు నిర్వహించారు. యువతి యువకులు, విద్యార్థులు, ఉద్యమకారుల ఆత్మ బలిదానాలను గుర్తించి తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిన కాంగ్రెస్ అగ్ర నాయకురాలు సోనియమ్మకు భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకున్నారు. Laxma Reddy Telangana rising global summit రెండు వేల ఇరవై ఐదు నిర్వహణతో ప్రపంచ స్థాయి పెట్టుబడులు సంస్థలు రానున్నాయని కిచ్చన తెలిపారు. తెలంగాణ అభివృద్ధిపై సోనియా, రాహుల్ గాంధీ ప్రత్యేక దృష్టి సారించారని కాంగ్రెస్ నేతలు చెప్పారు. ఈ కార్యక్రమంలో మహేశ్వరం నియోజకవర్గ కాంగ్రెస్ శ్రేణులు పాల్గొన్నారు.
జర స్లోగన్ ఇవ్వండి ఒక్కసారి. సోనియా గాంధీ నాయక్
సోనియా గాంధీ గారి నాయకత్వం, నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అనే ఉన్నారు సార్. సోనియా గాంధీ ఫోటో కానీ.
ఫోటో.
ఎన్నో సంవత్సరాల కల తెలంగాణ కల, ఎంతోమంది బలిదానాలు. తెలంగాణ వస్తేనే మన భవిష్యత్తు బాగుంటుంది, మన బీదత్వం పోతుంది అని ప్రతి యువతి యువకుడు కోరిక, పోరాటాలు. ఎంతోమంది పోరాడినా కూడా ఫైనల్గా సోనియా గాంధీ గారు ఈ కోరికను నెరవేర్చిన గొప్ప వ్యక్తి. ఆమె జన్మదినము ఈరోజు జరుపుకోవటము చాలా సంతోషించదగిన విషయం. ఆ అమ్మకు నూరేళ్ళు ఆయురారోగ్యాలు ఉండాలని మన కాన్స్టిట్యున్సీ ప్రజల తరఫున ఆమెకు నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.